పోసిన తర్వాత ఇవాళకి పదిహేను రోజులండి, నేను పదిహేను రోజులు అవుతుంది పురుగు నేను ఇంత స్ప్రే చేయలేదు పురుగుగా. అంతకుముందు వారానికి నాలుగు రోజులకి మూడు రోజులు కొట్టిన దాఖలాలు ఉన్నాయి. నలభై ఐదు రోజుల్లో నాలుగు సార్లు మందు కొట్టాను నేను. ఇప్పుడు నేను అసలు యాక్చువల్గా దీన్ని వదిలే వదిలేసే పరిస్థితికి ఉన్నాను. ఫస్ట్లో ఇదంతా కొద్దిగా తొంగి ఎక్కువ ఉండటం వల్ల వదిలేద్దాం అనుకున్నాను. ఆ తొంగు ఉంది ఎందుకులే ఇది ఆడ మగ వాళ్ళు డబ్బులు ఇస్తారో ఎవరో వస్తారో రావో అన్నట్టుగా వదిలేద్దాం అనుకున్న స్టేజ్ నుంచి ఎలక్టో కొట్టిన తర్వాత ఇది దీని స్టేజ్. ఇక నమస్తే అండి, నా పేరు గుత్తా నాగరాజు, వైరా మండలం రెబ్బవరం గ్రామం. నేను పాతి ఒక రెండు ఎకరాలు సీడ్ విత్తనం మొక్కజొన్న వేసాను. నలభై రోజుల వరకు నలభై నలభై రోజుల లోపల ఒక దాదాపుగా నాలుగు సార్లు మందు కొట్టాను. మంచి కంపెనీ మందులే కొట్టాను. కాకపోతే మూడు రోజులు పురుగు పోయేది, నాలుగో రోజు మళ్ళీ పురుగు వచ్చేది. ఏం చేయాలో అర్థం కాలేదు. దాదాపుగా నలభై రోజులు ఉన్న టైంలో ఇక తట్టుకోలేక కొట్టుకాడికి వెళ్ళి అసలు పురుగు విపరీతంగా ఉంది, అది దున్నేయమంటారా, నాటు మొక్కలు వేసుకోమంటారా, ఏంది పరిస్థితి అని చెప్పేసి వాళ్ళ కంపెనీ వాళ్ళని అడగటంతో పాటు కం షాప్ వాళ్ళని గట్టిగా మాట్లాడితే నాకు ఇండోఫిల్ కంపెనీ ఎలక్ట్రో సలహా ఇచ్చారు. ఈ సలహా ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏం చెప్పారంటే, ఇది ఎకరం పాతి ఎకరం రెండు ఎకరం ఉంటుంది కదా, ఫిఫ్టీ ఎంఎల్ ఇచ్చారు, తీసుకెళ్ళి కొట్టు, కొడితే పని చేస్తా అన్నారు. నేనేం చేశానంటే డ్రాప్ చేసేసి ఏదైనా టైం ఏజ్ ఆ స్థాయిలో ఉంది కాబట్టి డ్రాప్ చేశాను. ఒక ఐదు లీటర్లు అంటే ఐదు క్యాన్లు అంటే వంద లీటర్లు ఏవో ఒక పది ఐదు లీటర్లు అటు ఇటుగా నూట పది లీటర్ల వరకు నేను చుక్కలేసాను. యాక్చువల్గా నలభై రోజులు చుక్కలేసిన తర్వాత పదిహేను రోజులకి ఆ స్థాయిలో ఈ స్థాయిలో ఉన్న మొక్కజొన్న, ఇది ఇంకా దిగి తక్కువ ఉంది, ఈ స్థాయిలో ఉన్న మొక్కజొన్న ఈ స్థాయిలోకి వచ్చేసింది పదిహేను రోజులకి. దాదాపు ఇవాళ పద్నాలుగు రోజులు నేను మందు కొట్టి ఏ చుక్కలేసి చాలా పాసిబిలిటీ బాగుంది. ఇది ఇండోఫిల్ కంపెనీ వాళ్ళకి నిజంగా ధన్యవాదాలు చెప్తున్నా. ఈ ఎలక్ట్రో కంపెనీ ప్రోడక్ట్కి చాలా ధన్యవాదాలు మీకండి. రైతులకు కూడా నా సలహా ఏంటంటే, మీరు మొక్కజొన్న వేసినా కానీ తోటలో కానీ ఎలక్ట్రో కొట్టండి. దీనికి దీనివల్ల మీకు ఎంత లాభం ఉందో మీరే చూస్తారు. అన్న ఏదైనా కావాలంటే సలహా నేను దీనికి ఉదాహరణ నేను ఉన్నాను. నాకు ఎవరు సలహా ఇవ్వలేదు. షాప్ దగ్గరికి వెళ్ళి ఎలక్ట్రో బాగుంటుంది కొట్టు అన్నారు. కొట్టిన తర్వాత ఇంత రిజల్ట్ ఉందో నేను ఊహించలేదు. మరోసారి ధన్యవాదాలు ఇండోఫిల్ కంపెనీ వాళ్ళకి. Thank you.